ఈరోజు ఏలియా అనేటటువంటి గొప్ప ప్రవక్త ఓ నిరుత్సాహంలో పడిపోయాడు. ఎంత నిరుత్సాహంలో పడిపోయాడు అని ఆలోచన చేస్తే, ఇందాక మనం చదువుకున్నాం, చివరికి మరణమును కోరుకున్నాడు. మరణమును కోరుకొని అంటున్నాడు, దేవా ఇక నా జీవితము చాలు. మనలో కూడా చాలామంది ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, కష్టాలను బట్టి, బాధలను బట్టి, వేదనలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి మనలో కూడా చాలామంది ఏమనుకుంటారో తెలుసా? దేవునికి ఏం ప్రార్థన చేస్తారో తెలుసా? ప్రభువా చాలు నాయన, ఇక నా జీవితము చాలు ప్రభువా, తీసేసుకో ప్రభువా, ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను నాయన, ఈ బాధలు నేను భరించలేకపోతున్నాను నాయన, ఈ సమస్యలు నేను సహించలేకపోతున్నాను నాయన, దయచేసి దేవా నన్ను తీసేసుకో ప్రభువా, నన్ను తీసేసుకో ప్రభువా అని చాలా మంది నిరుత్సాహానికి గురై ఈ విధంగా మరణాన్ని కోరుకుంటా ఉంటారు. నిజంగా మనము మన మరణము ఈ సమయానికి, మన మరణము ఈ రోజుకు, మన యొక్క మరణము ఈ పలానా నెలకు, పలానా సంవత్సరానికి పోతే బాగుంటుంది అని మనం ఆశించినంత మాత్రాన మరణం మన చేతుల్లో ఉంటుందా అండి? మరణము మన చేతుల్లో లేదు. అలాగని మరణము కూడా మనం ఎప్పుడు కూడా కోరుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరణం అనేది అది దేవుని చేతిలో ఉన్నది. దేవుడు ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడు పిలుచుకుంటాడు, మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. అంతవరకు మనం ఈ భూమి మీద ఎన్ని కష్టాలున్నా, బాధలున్నా, సమస్యలున్నా, మరి ఏదైనా సరే దాన్ని ఎదుర్కొనేటటువంటి సామర్థ్యతను, శక్తిని మనం కలిగి ఉండాలంటే అది కేవలం దేవుని యొక్క ఆత్మ వలనే జరుగుతుంది. దేవునికి స్తోత్రం. రైట్, ఇక్కడ ఏలియా అనేటటువంటి దైవజనుడు, ఇతడు అగ్ని ప్రవక్తగా పిలువబడిన వాడు. ఈ 19 అధ్యాయం కన్నా 17, 18 అధ్యాయాల్లో ఏలియా గురించి మనకు బహు స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో రాసి ఉంచాడు. ఇదివరకు గడిచిన 2-3 సంవత్సరాల క్రితం అనుకుంటా ఏలియా ప్రారంభ జీవితాన్ని గురించి మీకు బహు క్షుణ్ణంగా వాక్య పరిచర్య చేశాను, నాకు జ్ఞాపకం. తర్వాత భాగం మీకు తర్వాత చెప్పలేదు, ఈరోజు ఆ తర్వాత భాగాన్ని మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఏలియా ఎందుకు ఇంత నిరుత్సాహానికి వెళ్ళిపోయాడు? ఏ నిరుత్సాహమో తెలుసండి? 19 అధ్యాయం మనం ఇందాక చదువుకున్నాం. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతియు అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకి వర్తమానం పంపెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణము వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయును గాక అని ఏలియా అనేటటువంటి గొప్ప ప్రవక్తకు ఒక బెదిరింపు కాల్ వచ్చిందండి. ఒక బెదిరింపు సమాచారం వచ్చింది. బెదిరించిన వారు అవతల వారు ఎవరయ్యా అని మనం ఆలోచన చేసినట్లయితే యెజెబెలు అనేటటువంటి రాణిగారు. ఎందుకు ఆమె అగ్ని ప్రవక్త అయిన ఏలియాను బెదిరించిందో అని మనం కాస్త ఆలోచన చేసినట్లయితే, ఆ యెజెబెలుకు ఒక భర్త ఉన్నాడు. ఆ భర్త పేరు అహాబు రాజు, ఇజ్రాయేలీలను పరిపాలిస్తున్న రాజు. ఆ రాజుగారు ఈ ఏలియాను గురించి తన భార్య అయిన యెజెబెలుకు ఒక సమాచారం అందించాడు. ఏం సమాచారం అంటే, ఈ అగ్ని ప్రవక్త అయిన ఏలియా, మనకు బయలు దేవతల ప్రవక్తలు ఉన్నారు కదా, 450 మంది ప్రవక్తలు, ఆ ప్రవక్తలందరినీ కూడా చంపించేశాడు. ఆ మాట చెప్పగానే యెజెబెలుకు చాలా కోపం వచ్చిందండి. ఎందుకు కోపం వచ్చిందో తెలుసా? ఈ బయలుకు సంబంధించిన ప్రవక్తలందరినీ కూడా, ఈ బయలు దేవుడికి సంబంధించిన ప్రవక్తలందరినీ కూడా తీసుకొచ్చింది ఎవరు అని అంటే యెజెబెలే. ఈ అహాబు అనేటటువంటి రాజు ఆత్మీయుడు, దేవునికి సంబంధించిన వ్యక్తి. ఈ యెజెబెలు మాత్రం అన్య సాంప్రదాయానికి సంబంధించిన వ్యక్తి. ఆత్మీయుడైన దేవుని బిడ్డ అయిన అహాబు వివాహ విషయంలో ఒక రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు, ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. తను దేవుని బిడ్డ, ఆత్మీయుడు, దేవుని గురించి బహుగా తెలిసిన వాడు అహాబు. కానీ వివాహం వచ్చేసరికి అన్య సాంప్రదాయానికి సంబంధించిన యెజెబెలును వివాహం చేసుకున్నాడు. బహుశా ఎవరిని సంప్రదించలేనట్టుగా మనకు కనబడుతూ ఉంటది. చూడండి, అన్య సాంప్రదాయానికి సంబంధించిన యెజెబెలు ఎప్పుడైతే ఈ అహాబు వివాహం చేసుకున్నాడో, యెజెబెలు తాను ఆ దేశము నుండి తాను ఒక్కతే రాలేదండి. తాను తనతో పాటు ఉన్న కట్టుబాట్లను, తనతో పాటు ఉన్న సిద్ధాంతములను, తనతో పాటు ఉన్న దేవతలను, తనతో పాటు ఉన్న విగ్రహములను, చివరికి ఆ బయలు దేవుణ్ణి ఆరాధించడానికి, ఆ బయలు దేవుని గురించి బోధించడానికి 450 ప్రవక్తలను యెజెబెలు ఇజ్రాయేలుల దేశంలో, దేవుడు పరిపాలిస్తున్న దేశంలో తీసుకుని వచ్చేసింది. అదే అహాబు జీవితంలో ఒక భయంకరమైన రాంగ్ స్టెప్. దయచేసి గమనించండి, దేవుని బిడ్డలైన మనం నిర్ణయాలు వివాహ విషయంలో తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకనంటే ఒక డ్రెస్ కొనుక్కోవడానికి వెళ్ళామండి, కొనుక్కున్నాం, నచ్చలేదనుకోండి పక్కన పెట్టేస్తాం.
ఒక జత షూస్ కొనుక్కోవడానికి వెళ్ళాం, కొనుక్కున్నాం, ఎంత ఖరీదైనా సరే. తర్వాత నచ్చలేదనుకోండి, పక్కన పెట్టేస్తాం. ఒక ఖరీదైన మంచి ఏదైనా షూట్ కానీ ఏదైనా విలువైన మంచి ఖరీదైన వస్త్రం కొనుక్కునే ప్రయత్నం చేస్తాం. కాస్త అది నచ్చలేదనుకో, పక్కన పెట్టేస్తాం. ఏదైనా సరే మనం ఆశించి ఖరీదైనది కొనుక్కొని మనకు నచ్చకపోతే పక్కన పెట్టేస్తాం. కానీ వివాహ విషయంలో పక్కన పెట్టేటటువంటి ఛాన్స్ ఉండదండి. ఒక్కసారి మనం వివాహం గురించి నిర్ణయాన్ని తీసుకున్నాము అంటే that is life long decision. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి వివాహం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మార్చడానికి ఇంకొక అవకాశం లేదు, పక్కన పెట్టడానికి ఇంకొక అవకాశం లేదు. అది life long decision, life long ఆ నిర్ణయాన్ని బట్టే నీ జీవితం ఆధారపడుతుంది. ఈ రోజుల్లో చాలా మంది యవనస్తులు వివాహంలో సరైన నిర్ణయాన్ని తీసుకోలేని కారణాన్ని బట్టి జీవితాలు చాలా దిగ్భ్రాంతికి లోనవుతున్న వారు ఉన్నారు. ఇంకొంతమంది అయితే వివాహం చేసుకుంటున్నారే కానీ పట్టుమని సంవత్సరం పట్టుమని 2-3 సంవత్సరాలు కూడా కాపురం చేయలేక విడిపోతున్న కుటుంబాలు ఈ రోజుల్లో చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. వీరేం చూస్తున్నారు? డబ్బును ఆధారం చేసుకొని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, ఆస్తి పాస్తులను ఆధారం చేసుకొని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, పలుకుబడిని ఆధారం చేసుకొని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. అలా చేసుకొని వివాహ వ్యవస్థను కుప్ప కూల్చేస్తున్నారు. కానీ వివాహాన్ని కర్త, ఆ వివాహ వ్యవస్థను స్థాపించినది సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుని ఆధారం చేసుకొని వివాహం చేసుకోవాలి అని ఈ రోజుల్లో చాలా మంది అలాంటి నిర్ణయాలు తీసుకోలేని కారణాన్ని బట్టి ఈరోజు వివాహ వ్యవస్థలు, కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నమైపోతున్నాయి. దేవుని బిడ్డలైన మనము, దేవుని ఆరాధిస్తున్న మనము బిడ్డలకు వివాహాలు చేసేటప్పుడు, అలాగే యవ్వనస్తులు వివాహం గురించి ఆలోచించాల్సి వస్తూ ఉంటే అది దైవ సంబంధమైన వివాహమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ అహాబు దేవుని సంప్రదించకుండా, దేవుని ఆధారం చేసుకోకుండా అన్య సాంప్రదాయానికి సంబంధించిన వివాహం చేసేసుకున్నాడు. ఎప్పుడైతే అన్య సాంప్రదాయానికి సంబంధించిన వివాహాన్ని ఎప్పుడైతే అహాబు చేసుకున్నాడో, యెజెబెలు వచ్చినప్పటి నుండి పరిపాలన అంతా కూడా మారిపోయిందండి. ఎలా మారిపోయిందంటే, దేవుడంటే భయము భక్తి లేని ప్రజలను ఈ యెజెబెలు రేపింది. రెండవది, ఎవరైనా సరే దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తే వారిని చంపేస్తాం అనేటటువంటి ఆజ్ఞను కూడా జారీ చేస్తుంది. కేవలము బయలుదేవుడు మాత్రమే, ఆ బయలుదేవుడిని ఆరాధించాలి. అలా ఆరాధించటం ఇదిగో నేను ఏర్పాటు చేసిన 450 ప్రవక్తలను మీ ముందుంచాను, వారిని సంప్రదించండి అని ఆ ప్రవక్తలను తీసుకొని వచ్చింది.
ఇది చూసిన దేవునికి కోపం వచ్చి తన సేవకుడైన ఏలియాను పంపిస్తాడు. 17వ అధ్యాయం ప్రారంభంలో ఆ సేవకుడైన దైవజనుడైన ప్రవక్త అయిన ఏలియా అహాబు దగ్గరికి వచ్చి ధైర్యంగా వాక్యాన్ని బోధిస్తాడండి, ధైర్యంగా మాట్లాడతాడు. ఏలియా ధైర్యంగా వచ్చి అహాబుతో మాట్లాడతాడు. అహాబు, నువ్వు దేవుని దృష్టికి చాలా దుష్కార్యం చేశావు కాబట్టి నువ్వు నీ పరిపాలన, నీ జీవితము, నీ పరిపాలన బాలేదు కాబట్టి దేవుడు కరువును పంపించబోతున్నాడు, వర్షం అనేది రానే రాదు అని ధైర్యంగా ఏలియా బోధించాడు. తర్వాత నిజమైన దేవుడు ఎవరో, ఆ నిజమైన దేవుడు నిజంగా బయలు ప్రవక్తలు, మీరు బయలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కదా, మీరు ప్రార్థన చేయండి, మీ దేవుడు ఆలకించి వర్షాన్ని కురిపిస్తాడేమో అని తర్వాత సవాలు విసిరాడు. చాలా ప్రయత్నం చేశారు, వారు ప్రార్థించారు, ప్రార్థించారు. 18వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం, ప్రార్థించారు, వారు దేహములు కోసుకున్నారు. పైనున్నంటండి చుక్క వాన కూడా పడట్లేదంట, చుక్క నీరు కూడా పడట్లేదు. అప్పుడు ఏలియా అంటున్నాడు, దేవుడు నిద్రపోతున్నాడేమో, లేపండి. మరల గట్టిగా ప్రార్థన చేయడం మొదలుపెట్టి అయినా లాభం లేదు. ఇప్పుడు ఏలియా వంతు వచ్చింది. ఆ బలిపీఠము, ఆ బలి అదంతా నీళ్లు పోసేయండి, నింపేయండి అని చెప్పిన తర్వాత ఏలియా మోకరించి రెండు చేతులు ఆకాశం వైపు చాపి ప్రార్థన చేస్తే దేవుడు ఏలియా ప్రార్థన ఆలకించి ఆకాశము నుండి అగ్నిని పంపించి ఆ బలిని దహనం చేశాడు. దేవునికి స్తోత్రం. అలా తర్వాత ప్రచండమైన వర్షాన్ని ఏలియా ద్వారా దేవుడు ఆ దేశానికి పంపించాడు. ఇదంతా కూడా ముందు చరిత్ర. ఇందాక 19 అధ్యాయం మీకు చదివించాను. ఈ 19 అధ్యాయం కన్నా ముందు 17, 18 అధ్యాయాల్లో ఏం జరిగిందో ఆ చరిత్ర అంతా కూడా మీకు చెప్పారు. ఇంత ధైర్యవంతుడు ఏలియా, ఇంత ధైర్యముతో నిండిన వాడు ఏలియా. ఆ ఏలియాకు ధైర్యము, ఆ ఏలియాకు అంత రోషము, ఆ ఏలియా అంత ధైర్యముతో రాజు ఎదుటనే ధైర్యంగా మాట్లాడే విధానము ఏలియాకు ఎక్కడ వచ్చింది అని అంటే అది దేవుడి దగ్గర నుండి వచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుడు నోట నుండి వచ్చింది. దేవుని కలిగి ఉన్నాడు కాబట్టి ఏలియా రాజుకు కాదు, రాణికి కాదు, పరిస్థితులకు కాదు, బయలు ప్రవక్తలకు కాదు, ఎవరికి భయపడలా. బహుశా అనుకుంటాడు ఏలియా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నా తోడే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదన నా చెంత నిలిచావు. కష్టములో నష్టములో తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదన నా చెంత నిలిచావు. నీవే సత్యము దేవా, నీవే మార్గం దేవా, నీవే సత్యం దేవా, నీవే మార్గం దేవా, నీవే జీవము అని పలికిన దేవా, నీవే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలో ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. వ్యాధులలో బాధలలో నెమ్మదినిచ్చావు, రక్షణలో సంరక్షణ ధైర్యం తెచ్చావు. వ్యాధులలో బాధలలో నెమ్మదినిచ్చావు, రక్షకుడై సంరక్షణ ధైర్యం పంచావు. నీ మార్గం దేవా, నీవే సత్యం దేవా, నీవే సత్యం దేవా, నీవే మార్గం దేవా, నీవే జీవము అని పలికిన దేవా, నీవే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలో ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావు, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నా దేవునికి స్తోత్రం. ఏలియాకు దేవుడే తోడుగా ఉన్నప్పుడు ఏలియా ధైర్యంతో మాట్లాడాడు. ధైర్యంగా రాజు దగ్గర నిలబడ్డాడు. ఏలియా అనేటటువంటి పేరుకు అర్థం ఏంటంటే యెహోవాయే దేవుడు అని ధైర్యంగా ప్రకటించాడు. అలా ప్రకటించిన తర్వాత, దేవుడు అగ్నిని పంపించిన తర్వాత ఆ బయలు ప్రవక్తలను చూసి కోపగించి, బయలు ప్రవక్తలారా, మీరు దొంగ ప్రవక్తలు, మీరు దేవుడికి ఎదురుగా నిలబడుతున్న ప్రవక్తలు అని చెప్పేసి 450 మందిని ప్రవక్తలను చంపించేసాడు ఏలియా. దేవునికి స్తోత్రం. అన్య సాంప్రదాయానికి సంబంధించిన ఏ బయలు దేవుడికి ప్రవక్తకులు ఎవరు కూడా ఉండడానికి వీల్లేదని వారందరినీ కూడా నిర్మూలన చేసేసాడు. సత్యవాక్యానికి, సత్యమైన దేవుడి పక్షమున ఏలియా ఒక్కడే నిలబడ్డాడండి. దేవునికి స్తోత్రం. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు ధైర్యం వస్తుంది. దేవుడు మనలో ఉన్నప్పుడు మనకు రోషం వస్తుంది. దేవుడు మనతో ఉన్నప్పుడు మనం దేనికి కూడా భయపడము. ఈ రోజుల్లో మనుషులను కన్ఫ్యూజ్ చేసేటటువంటి బోధలు కూడా ఎక్కువైపోతున్నాయి. ఈ రోజుల్లో మనుషులను గలిబిలి, మనుషులను కన్ఫ్యూజ్ చేసేటటువంటి బోధలు కూడా ఈ రోజుల్లోకి వచ్చేసాయి. వాక్యం మీద ఆధారపడని బోధలు కూడా ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటున్నాం. అది చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి గమనించండి, సైతాను ఈ రోజులలో సగటు విశ్వాసిని వాక్యాన్ని చదవనీయకుండా, ప్రార్థన చేయనీయకుండా చేస్తున్నారు. ఎలాగో చెప్తాను. ఇదివరకు రోజుల్లో రాజకీయ నాయకులు, అవతల రాజకీయ నాయకులు, యువతల రాజకీయ నాయకులు ఒకరికొకరు ఒకరికొకరు తిట్టుకుంటా ఉంటే ఓ తెగ సంబరపడిపోయేవారు. మిగతా జనాలు, ఆ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా అబ్బా మా నాయకుడు భలే తిట్టాడు, అవతల నాయకుడు మా నాయకుడు బాగా తిట్టాడు అని చెప్పేసి వారు సంతోషపడేవారు. ఈ నాయకులు ఏం చేసేవారు అని అంటే, ఓ కార్యకర్తలకు ఊపు రావాలని, లేకపోతే ఈ ఓటర్లందరికీ మంచిగా జోష్ రావాలని, ఆ గట్టిగా మాట్లాడి గట్టిగా తిడితే ఓ మంచి జోష్ ఊపు వస్తుందని చెప్పేసి ఈ నాయకులు కూడా ఇలా తిట్టుకోవడం ప్రారంభించారు. అప్పుడు ఈ నాయకులకి ఏమయ్యా అర్థమైందంటే, ఓహో ఇలా అవతల నాయకుడిని గట్టిగా తిడితే, అవతల నాయకుని గురించి గట్టిగా చెడుగా మాట్లాడితే నన్ను బాగా మెచ్చుకుంటున్నారు అని చెప్పి ఇలాగా వారు ప్రారంభించి ఆ రాజకీయ విధానం అంతా కూడా అలా జీవిస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి వీరు కూడా పెద్ద సినిమా యాక్టర్ని బాగా గట్టిగా తిడితే నేను పాపులర్ అయిపోతాను, నేను 10 మందికి కూడా తెలిసిపోతాను, నాకు కూడా ఎంతో కొంత నన్ను గుర్తిస్తారని చెప్పేసి తర్వాత ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినవి ఇవి వీళ్ళు ఏం చేసేవారంటే కాంట్రవర్సీలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకరికొకరు హైలైట్ చేసుకుంటూ జనాలకు తమ గుర్తింపు కోసము జనాల్ని మభ్యపెడుతూ ఉండేవారు. తర్వాత అది సినిమా ఇండస్ట్రీ అలా వెళ్ళిపోతా ఉంది. తర్వాత వచ్చేసరికి సెలబ్రిటీల గురించి కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఈ సెలబ్రిటీల గురించి ఎక్కువగా ఎక్కువగా మాట్లాడి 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 చర్చిస్తూ ఉంటే జనాలకు బాగా ఎంటర్టైన్మెంట్ కలుగుతుందని చెప్పేసి పేరుగాంచిన సెలబ్రిటీలు, పేరుగాంచిన గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తప్పుగా చెడుగా ఇలా మాట్లాడుతూ ఉంటే జనాలు బాగా వింటున్నారని చెప్పేసి ఇలాగా వారు కూడా జీవించడం ప్రారంభించారు. అని విచారకరమేంటో తెలుసండి, ఆ వ్యాధి ఈ రోజుల్లో ఉన్న సేవకులు కూడా వచ్చేసింది, ఈ రోజుల్లో ఉన్న బోధకులు కూడా వచ్చేసింది. వీళ్ళు ఏం చేస్తున్నారు, అవతలున్న బోధకుడిని ఏదో ఒక విమర్శనాత్మకంగా విమర్శిస్తే 10 మంది కాదు, 100 మంది కాదు, వేల మంది చూస్తారు. ఈ పలానా బోధకుడిని విమర్శనాత్మకంగా విమర్శిస్తే నన్ను కూడా వేల మంది, 10,000 మంది చూస్తారని చెప్పేసి ఈ విమర్శనాత్మకమైన ధోరణిని సైతాన్ గాడు ఏం చేశాడో తెలుసండి, ఈ సేవా జీవితంలో, సేవా విధానంలో కూడా తీసుకుని వచ్చేసాడు. మీరు దయచేసి గమనించండి, యూట్యూబ్ను మీరు వాక్యాలు జాగ్రత్తగా వింటున్నట్లయితే మంచి వాక్యము చాలా తక్కువ మంది వింటున్నారు. మంచి వాక్యము చాలా తక్కువ మంది వింటున్నారు, చూస్తున్నారు, వ్యూస్ మనం చూస్తే అర్థమవుతుంది. కానీ ఒక దైవజనుడు గురించి ఒక విమర్శనాత్మకమైన మాటలు మాట్లాడితే ఒక వాక్యాన్ని 1000 మంది చూశారనుకోండి, ఈ విమర్శనాత్మకమైన సంబంధమైన మాట్లాడితే 1,00,000 మంది చూసేస్తున్నారు. ఎంతమంది చూస్తున్నారు? 1,00,000 మంది చూస్తున్నారు. అప్పుడు అవతలున్న బోధకుడు, యువతలున్న బోధకుడు ఏం ఆలోచిస్తున్నారంటే, వాక్యం మంచి వాక్యము, శ్రేష్టమైన వాక్యం చెప్తే 1000 మంది చూస్తున్నారు. ఇలా వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఆ బోధకుడు గురించి, ఆ దైవజనుడి గురించి ఏదో ఒక కాంట్రవర్సీగా మాట్లాడితే వేల వేల మంది, లక్షల మంది చూస్తున్నారు. వాక్యం ఎవడు వింటాడు అని వాక్యం పక్కనెట్టేసి విమర్శ అనేటటువంటి బోధ ఈ రోజుల్లో సైతాన్ని తీసుకొని వచ్చేసారు. ఒక విశ్వాసిని వాక్యం మీద ఆధారపడినివ్వట్లేదు సైతాన్. ఒక విశ్వాసిని ప్రార్థన జీవితం మీద ఆధారపడినివ్వట్లేదు సైతాను. ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్. ఆ దైవజనుడు, ఆ బోధకుడు, అవతల ఉన్న బోధకుడు గురించి ఏం చెప్పాడంట, ఈ బోధకుడు యువతలు ఉన్న బోధకుడు గురించి ఏం చెప్పాడంట అని చెవులు కొరికేసుకుని మరి వింటున్నారు, చూస్తున్నారు నేటి సమాజం. ఇదంతా కూడా సైతాను ప్లాన్. ఈ సైతాను ఉచ్చులో చాలా మంది పడిపోతున్నారు.
అందుకని సైతాను వాక్యానికి, ప్రార్థనకు ప్రాముఖ్యతనివ్వకుండా ఈ ఎంటర్టైన్మెంట్ని సేవ విధానంలో కూడా తీసుకుని వచ్చేసాడు. జాగ్రత్త అని ఒక తోటి సేవకుడిగా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏలియా మాత్రం దేవుని మాటను ఆధారం చేసుకుని నిలబడ్డాడు. తప్పుడు బోధకుడు, ప్రవక్తలను ఒక్కరిని కూడా మిగిలించకుండా 400 మంది, 450 మందిని చంపించేశాడు. చంపించేసిన తర్వాత ఈ వర్తమానాన్ని అహాబు రాజు తెలుసుకొని, అమ్మో ఏలియా అగ్ని ప్రవక్త, ఆయన ఏ మాట అంటే ఆ మాట జరుగుతుంది, నేను కళ్ళారా చూశాను, విన్నాను, నేను ఏలియా ప్రవక్త దగ్గర నిలబడలేను, ఈ సమాచారం నా భార్యకి చెప్తాను, నా భార్య చూసుకుంటుందని చెప్పి యెజెబెలుకు ఈ వర్తమానాన్ని పంపించినప్పుడు యెజెబెలుకు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఎందుకంటే తాను తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ అన్య సాంప్రదాయానికి విగ్రహాలతో పాటు ఈ 450 ప్రవక్తలను, ఏ ప్రవక్తలను, బయలు ప్రవక్తలను ఈమె తెచ్చుకుంది.